ఎప్పుడైనా లొకేషన్ పోయి చూపించేది, ఇవాళ ఏందో బస్సులో పోదాం అనుకుంటారా? అవునులా, ఇవాళ కూడా షూటింగ్కే పోతున్నా, కానీ బస్సులో పోతాను. ఎక్కడికి పోయినా ఏంటిది అనేది ఆడికి పోయినాక చూపిస్తా. ఇక బస్సులో బాగా కుత్తం కుత్తం ఉన్నారు మంది అందరూ. ఇక ఎట్లనో ఏమో, సరే ఆడికి పోయినాకనైతే నేను ఏడికి పోయినా లొకేషన్ ఏంటిది అనేది మీకు చెప్తా, సరేనా? పోతానుల్లా, బస్సు మెల్లగా పోతుంది, ఏం చేసుడు ఇక కూర్చున్నా, ఇక మెల్లగా తీసుకుపోని.
ఇదా
బస్సు దిగినా ఆటో ఎక్కినా లొకేషన్ దగ్గరికి పోతానుల్లా. ఇక బాగా దూరం వచ్చిన, ఏ ఊరికి వచ్చినా ఏందనేది నేను లొకేషన్కి పోయినాక చెప్తా. ఇప్పుడైతే ఆటోలు ఉన్నుల్లా, ఆటోలా ఇవరి దాకా బస్సులో కూర్చున్నా, తర్వాత ఆటోలో కూర్చున్నా. ఇక నేను ఏడికి పోతాననే ముచ్చటైతే చెప్పలేదు కదా. ఇలా షూటింగ్ వచ్చి మంచిర్యాలల్లా, మంచిర్యాలకు వచ్చిన ఇవాళ షూటింగ్కి. ఎవరెవరు ఏంటిదని అయితే నీకు మళ్ళీ నేను చూపిస్తా. కానీ ఇగో ఇప్పుడైతే షూట్ లొకేషన్కి వచ్చిన. ఇక నేను తయారైన తర్వాత ఎవరెవరు వచ్చిర్రు, వాళ్ళు ఏమేం చేసిర్రు, వాళ్ళు ఏమేమి ముచ్చట పెట్టిర్రు అనేది అన్నీ మీకు చూపిస్తా, రాండ్రి. ఇక హాయ్, ఇగో నేనైతే తయారైనా. ఇగో ఇది నా గేటప్. గేటప్ ఏంటిది అనుకుంటారా? ఇలా స్టైలిష్ కనబడతాను కాబట్టి ఇవాళ నాది వైఫ్ క్యారెక్టర్. ఛానల్ ఎవరిది అనుకుంటారా? అదే ఉల్లా స్వామి సార్.
మంచిర్యాల పోరడు యూట్యూబ్ ఛానల్.
సార్ పేరు చెప్పిండు చూసిరు కదా. ఇగో ఈ సారే ఉల్లా రాంది. ఇగో ఈ సార్దే ఛానల్ అవుతుంది. ఇగో ఈ సార్దే ఛానల్, సారే ప్రొడ్యూసర్. ఇంకెవరు ఎవరంటే ఇగో ఈ అన్ననే నాకు పేరు, ఈ అన్న నద్దు సార్ అన్న
సార్ పేరు
ఈ సార్ పేరు నాకు. ఇగో రామ్ లక్ష్మణ్, వీళ్ళు మీకు తెలుసు కదా.
పేరు అటు ఇటు అయిపోయింది.
అటైతే అట అయ్యో నేనే కన్ఫ్యూజ్ అయిన, అటు ఇటు అయింది పేరు. రామ్ లక్ష్మణ్, ఇవరాక రామ్ లక్ష్మణ్ అని చెప్పిన. ఇక మీకు కూడా కన్ఫ్యూజ్ అయితే కాదు, ఒక్కసారి చూడు. ఇగో ఈ అన్నవారు కొంత అన్న హాయ్ చెప్పిండు. ఇగో అస అయ్యో అసలైన డిఓపిని చూపిస్తా. ఆ తమ్ముడు ఎవరు అనుకుంటారో, ఇగో
హాయ్, నా పేరు మనోజ్, తెలుసు అందరికి నీకు కూడా.
నీ పేరు చెప్పు తమ్ముడు.
కానీ ఆల్రెడీ
అందరికి తెలుసాట. ఇంకేంది మంచిగా అది.
ఓకే, మంచిగా తయారు.
సరే నేను చెప్పినట్టు పెట్టు ఫ్రెండ్స్.
ఓకే, నువ్వు ఎట్లా అంటే అట్లనే పో.
చూసినా గట్లా ఇంకొకరిని చూపిస్తా గురి. శ్రీమతి అమ్మ వచ్చింది.
కొబ్బరికాయ కొడదాం మరి, ఈ బయట కొడదాం.
అయ్యప్ప
ఇంకా వాళ్ళందరూ అందరూ కొడితే
ఇంకొకళ్ళు ఉన్నారు, లేడీ ఆర్టిస్ట్ రెడీ అవుతుంది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
రెడీ వచ్చిందా?
ఆల్రెడీ వచ్చింది అనుకో.
హీరోయిన్ క్యారెక్టరు, హీరోయిన్ చూపిస్తా.
అందరు కొడతారు.
ఇగో హీరోయిన్.
హాయ్
సంపత్ సార్
హీరోయిన్ షూట్ స్టార్ట్ అవుతుంది, మేము పోవాలి, ఇప్పటికే లేట్ అయిందని ఆయన కోపానికి వస్తాను.
బాగా వచ్చినాయి సత్తన.
బాయ్ బాయ్. మళ్ళీ
రోలింగ్ యాక్షన్.
మావాడు కాబట్టి ఇచ్చిండు, నేనైతే అస్సలకి ఇవ్వబోదు.
కట్.
ఏమొస్తారు అటు పెట్టు.
మీరెప్పుడు ఎంటర్ అవుతారు సార్?
ఎవరు నాది కొంచెం రాంగ్ ఈ డైలాగులు కాగానే అప్పుడు ఎంటర్ అవుతాం మళ్ళీ.
మీరు
డైలాగ్ ఇప్పుడు అన్న ఉంటుందా?
మనది ఏముండదు, మనది క్లైమ్ అమ్మ కొట్టినందుకు ఉంటుంది మనది డైలాగ్.
అదే.
అమ్మది ఇంకో డైలాగ్ ఉన్నది. ఇంకా దారంతా పొక్కలు పొక్కలు ఉంది, ఆ పొక్కలల్లే తీసుకొచ్చినావు, నడుమంతా నొత్తంది అక్కడ వరకు మనం.
అదే అది దారంతా ఎత్తులు వంపులు ఎత్తుల వంపులలోకి వెళ్ళి తీసుకొచ్చినావు, అది నా నడుమంతా నొచ్చి పాడైతుంది.
Okay super.
Okay
ఈ డైలాగ్ అయిపోయినా
నడుమంతా పొక్కలు పొక్కలు ఉన్న అది రోడంతా పొక్కలు పొక్కలు ఉన్న అందులోకి వెళ్ళి తీసుకొచ్చినావు, నా నడుమంతా నొప్పి అయింది.
రైట్.
అన్న, ఈ డైలాగ్ అయిపోయినాక అన్నని తీసుకుందాం మళ్ళీ.
నీ తర్వాత నీ డైలాగ్ తర్వాత. ఓకే మరి తీసుకో మరి. అమ్మ గట్టి చెప్పు డైలాగ్. One more ready?
ఎట్లా నువ్వు సీరియస్ చెప్పాలి కొంచెం.
Serious
Rolling action.
నడుమంతా
మిల్లనేం కాదు, లోపల సౌండ్ వస్తుంది.
దారం దారం
షూట్ అయితే స్టార్ట్ అయిందిలా. నాకు ఒక్క డైలాగ్ అయింది. ఇగో ఈడ కూసున్నా, పాపం వాళ్ళకు డైలాగులు అత్తలేవని వాళ్ళు ఒకటే తిప్పల పడతారు. ఆ తిప్పలేదో మనం కూడా చూద్దాం పాండ్రిపోయి.
Rolling action.
నేను గొడవ పడతాను నాన్న, నువ్వు పెద్ద
ఆగాకుంది
ఇగో అదృష్టానికి దురదృష్టం తోడైతే గిసొంటి సప్పులే వస్తాయి. సార్ పాపం టెన్షన్ పడుకుంటుంది ఇత్తా అంటే గిసొంటి సప్పులు వస్తున్నాయి.
నాకు మొదలు
ఇక
నువ్వు పెద్ద తెలివికల్లోనే అనుకుంటున్నావా? నన్ను మూర్ఖురాల్ని
చేసినావు కాదురా అంటలేవు అనుకుంటున్నా.
అనుకుంటాను అనుకుంటానా
అనుకుంటా.
ఇక
అనుకుంటున్నా సరే.
ఓకే,
ఇక గిది కథ ఇల్లది.
సీత ఇటు సైడ్ దగ్గర నాకు
ఇక మొత్తానికైతే తీస్తారట తీర్రు. ఇక వస్తుంది తర్వాత ఆటో సీన్ వస్తుంది. నీకు కొంచెం కూడా బుద్ధి లేదు, కెమెరా కాళ్ళలో పెట్టద్దు.
మీరే దగ్గరికి వస్తాను
దగ్గర కట్టే ఇట్లా ఫ్రేమ్ దగ్గర చనిపోవాలి.
అంటాను.
సార్ మంచిగా స్మైల్తో పెట్టండి. ఐస్ పెంచు కొంచెం
లోపల పెట్టుకున్నారు, అది అర్థమైంది. కొంచెం లోపల పెట్టుకో, ఏం కాదు, నో ప్రాబ్లం.
ఓకే Very good.
ఉందా ఏమన్నా దొడ్డు ఉందా?
ఇగో ఇయర్ ఇప్పుడు నేనే చెప్తాను.
ఏం కాదు, నో ప్రాబ్లం.
ఏంటట?
మెడలో లేదు అనుకుని అయితే నో ప్రాబ్లం.
అయ్యో ఈమెకు మొగలు లేడు కదా, ఇంత మంచిగా తయారైంది, ఏం లేదు మెల్లే.
మెల్ల లేదు.
మమ్మీ ఏమన్నా నల్ల పూసలు ఉందా చైను? ఆమెకి మరి గంత మంచిగా తయారై మెల్ల పుస్తలు తాడేసుకోలేదు. అప్పటి నుంచి ఎవ్వరని చూస్తలేవు. గట్ల చేస్తాను సార్. చెప్పారా సార్ మీరు?
చూసిన, ఇప్పుడే చూసిన, చెప్పిన.
మరి కెమెరా ముందుకు వచ్చినాక ఏం చూస్తారు ఇక?
అదే ఆమె అడిగినాక
ఎక్కడ ఎక్కడ అంటే
నాకు గట్ల ఇట్లా ప్రేమ ఇట్లిచ్చి ఇట్లుండు ఇట్లుండు ఆయన గ్లాస్
నేను ఇట్లా
గిటు ముందట ఉంటే ఏర్పడుతుంది ఎక్స్ప్రెషన్స్, ముందట ఉంటే ఏర్పడుతుంది.
నాకు నీళ్ళు ఇచ్చి నువ్వు వెళ్ళిపోయాను, నీకు పని ఉన్నది లోపల.
ఇప్పుడు ఒకసారి చూపియండి.
ఇగో గ్లాస్ పట్టుకుని వచ్చి ఇదిగోండి ఇట్లా నిల్చొని తీయాలి. ఇట్లా తీసుకొని తాగుతాడు. మళ్ళీ గ్లాస్ ఇస్తాడా, ఇట్లా ఉండడా,
ఇయ్యా నాకు ఇచ్చి వెళ్ళిపోతాం, పని ఉన్నది లోపల, బాగా పని ఉన్నది.
ఇట్లా ఇచ్చి వెళ్ళిపోతాడు.
బొల్ల పెట్టింది
గ్లాస్ పట్టుకొని ఓకేనా? మంచిగా నవ్వుకుంటూ రావాలి.
డైలాగ్ లేదు, డైలాగ్ తర్వాత. అన్న వదిన ఏంది చెప్పబెట్టకుండా వచ్చిల్లు? శ్రీదేవి శ్రీదేవి వచ్చేసి కట్. ఒక్క నిమిషం నేను పిలుస్తా, నువ్వు వచ్చేసి రా.
పట్టు
శ్రీ శ్రీదేవి ఇట్లా దగ్గర, ఇక్కడ దగ్గర
ఏంటండి అనుకుంటూ బయటికి రా.
వచ్చేసి
వాయిస్ లేపు.
ఇగో నీ నీ వేళ నువ్వు రా, ఏంటండి అనుకుంటారా, ఓకేనా?
వచ్చేసి చెప్తా. రీవర్స్ చేసుకుందాం,
నిజంగానే మొత్తం అట్లా రాకు, ఓకేనా?
ఇక రీవర్స్ చేసుకుందాం.
అట్లా అంటే మొత్తం
రెడీ?
ఒక్కసారి వచ్చిపోమ్మ మెరుపుతీగలా రాకు
అట్లా రాకు.
శ్రీదేవి శ్రీదేవి అనగా నువ్వు వచ్చేసేయి ఇక.
ఏంటండి?
ఇక్కడికి వచ్చా.
ఇగో చెప్పాను, ఇగో మేడం, ఇగో ఇక్కడికి వచ్చి ఏంటంటే ఇక్కడ ఏంటంటాను, ఓకేనా?
ఈ ఒడవడి ఎట్లా లేదు.
ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చి రండి, ఇక్కడికి వచ్చి డైరెక్ట్ బయటికి రండి, బయటికి వెళ్ళు.
ఒక్క సీన్ కాదా సార్ మరి అధ్వానం.
Okay ready?
Ready?
ఇక్కడికి వచ్చి ఏంటండి అనాలా?
ఇక్కడ లేదు, ఇక్కడ శ్రీదేవి అంటే ఇట్లా వస్తావు.
ఇగో శ్రీదేవి అన్నాక ఇక్కడికి వచ్చి ఏంటండి అన్న తర్వాత ఈయన మా అన్న మా వదినే అని చెప్తాడు. అరే తర్వాత మాటల తర్వాత రా, లోపల ఆటోలో నానమ్మ ఉంది తీసుకురాపో అని మీది.
ఫ్రేమ్ చేంజ్ చేద్దాం అమ్మ, ఓన్లీ పరిచయం వరకు సార్లు కావాలి డైలాగ్.
వస్తున్నాను ఇక్కడ వైడ్
అత్త సార్ కూడా వస్తాను, కొంచెం సార్ జరుగు, కొంచెం జరుగు.
పడతాండు. మీరు ముందుకుండాలి. ఈయన నాకు భయపడి వెనక జాక్కుంటాడు.
భయపడి కాదు మేడం, ఫస్ట్ మన డైలాగ్ మనది కాదన్న తర్వాత వాళ్ళది అయిన తర్వాత ఇట్లా ఇలా ఉంటే ఇప్పుడు ఇట్లా ఉంటాయి.
మధ్యలో జరుగు.
అట్లా అట్లా
ఇట్లా
ఈ డైలాగ్ చెప్తే పడుతుంది కదా సార్.
అన్న అన్న ప్రేమలు అందరు పడతాను, ప్రేమ గురించి ఏం బాధలేదు.
పడుతుంది. ప్రేమలు అందరు పడతారు, డైలాగులు కూడా వస్తున్నాయి.
రెడీ?
ఇంకో డైలాగ్ చెప్పి పొమ్మంటున్నావు ఉండమంటున్నావు
ఎక్కడికి లేదు,
ఆమె తీసుకొని వెళ్తుంది.
లేకపోతే ఈయన ఉంటా. రైట్
ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం లేదు, ఓన్లీ పరిచయం అంతే.
లోపలికి రండి.
Okay ready?
ఒక్క నిమిషం.
ఇట్లా తిరిగి కొంచెం అట్లా.
అట్లుండు అని నేను అప్పుడే చెప్పాను. నేను జరపలేను కాబట్టి ఆయన వచ్చి మంచిగా గుంజిపోయాడు, కానీ నేనైతే దొబ్బుదు.
గుంజులేం కదా, దొబ్బుల్ని దొబ్బుల్ని
చెప్ప
okay okay right right కానీ కానీ
ఇక సీన్ ఏంటిది, శ్రీదేవి అంటాడు నువ్వు బయటకు వచ్చి ఏంటండి అని ఇక్కడ నిల్చో, ఈయన పక్కకు నిల్చో. నిల్చున్నాక ఈయన మా అన్న వదిన అని చెప్తాడు. అరే ఒక్క నిమిషం, మాటల తర్వాత లోపల నానమ్మ ఆటోలో నానమ్మ తీసుకురాపో అంటే ఇలా లోపలికి తీసుకోపో అని చెప్పి ఫ్రేమ్ అవుట్గా ఇదే ఫ్రేమ్లో అందరు పోతారు.
లోపల తీసుకొని వెళ్ళు అంట.
అయ్యా మా వదిన, మా అన్న పేరు ఏం పేరు పెడతావు ఏమో, మా సంపత్.
రాజేష్ ఏం పేరు ఉండే రాజేష్ అంటాడు. సంపత్ సంపత్ స్రవంతి Sravanthi.
మా వదిన పేరు Sravanthi. వాళ్ళకు ఇంకొక ముసలామ మా నానమ్మ అని చెప్పేసినావు కదా, మా నానమ్మ కూడా వచ్చింది వాళ్ళతోని. ఆమెకు కొంచెం కోపం, మా నానమ్మకు కొంచెం కోపం ఎక్కువ. ఆమె ఏమన్నా నువ్వు పట్టించుకోకు, వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకో, సరేనా? నేను ఆఫీస్కి పోతున్నా అని చెప్పేసి
అక్కడ వరకు చలో.
అయిపోతుంది.
కెమెరా
ఇదంతా ఒకటే టేక్.
ఒకటే టేక్లా చెప్తాడు.
నీకు చెప్తా, నీకు చెప్తా.
నువ్వు వంట రూమ్లో ఉంటావు, ఆయన వెళ్ళిపోతాడు.
నా ఓన్లీ ఎక్స్ప్రెషన్స్.
అన్నయ్య బయటనే ఉన్నాడు, కాఫీ తాక్కుంటా సోఫాలో కూర్చుంటాడు. ఆ సీన్ మళ్ళీ తీసుకుంటాడు.
ఈ ఎక్స్ప్రెషన్స్ బ్యాడ్ గానా గుడ్ గానా?
మంచిగానే.
నేను చెప్తే నాది బయట చెప్తా అంటే ఎట్లా సరే
నార్మల్.
అట్లా ఒక డైలాగ్ చెప్పమంటే ఒకటి చెప్తాంది. స్వామి సారేమో రిత్తాండు. ఇదంతా ముచ్చటైంది. ఇగో అయితే గంట నుంచి గోడకు సున్న వేసినట్టు ఆయన బ్రష్ చేసుకొని రుద్దుతూనే ఉన్నాడు. ఆ మేకప్ కొడతలేదు, వీళ్ళు డైలాగులు కొడతలేవు.
మేకప్ మ్యాన్ ప్రశాంత్ ఆయన పేరు ఏం పేరు?
ఆ మేకప్ మేకప్ మ్యాన్ రఘు అటు మళ్ళీ ఈయన కూడా వేయించుకుంటాడు.
నీ నీ పని అయితే మనదైతే మాకు మా పని అయితే
నాకు ఏ ఇటుకుల గోడకు సున్న వేసినట్టు గింతకడ వేసుకుంటారు. అవ్వ ఈ పాప పాడువాడా వీళ్ళు కానీ వేసుకుంటారు.
ఆమె చేయలేని ఫీల్ అవుతాను ఫస్ట్.
నాకు అస్సలకే అద్దుల్లా, నాకు న్యాచురల్. నేను తెలుసు కదా నేను ఎట్లుంటానో.
మరి మాకు ఆయనతో
తెలుసు తెలుసు, కెమెరా ముందు ఎట్లుంటుందో, కెమెరా తర్వాత ఎట్లుంటుందో మాకు.
మరి ఆగో కెమెరా ముందు ఎట్లుంటారో వాళ్ళకి తెలుసు, కెమెరా తర్వాత ఎట్లుంటుందో ఇప్పుడు ఈ వీడియో చూసినాక తెలుస్తుంది, అంతే కదా.
మనకు ఆయనతో లేదు కదా మేడం.
కెమెరా ముందు ఎట్లుంటుందో మీకు తెలుసు, కెమెరా తర్వాత ఎట్లుంటుందో మాకు తెలుసు.
బాగానే ఉంటుందా తెలుసు కదా, చూస్తారు కదా నేను ఎట్లా అల్లరి చేస్తాను అనేది అంతే.
పెద్ద పెద్దలోనే గంగలు కలుపుతానే మేకప్ మ్యాన్లు.
అవు
ఇదైతే వాస్తవం. మొగోళ్ళకి అన్యాయం చేస్తాను నేను.
ఇంకోడ కొడతలేరు.
Okay madam,
ఆ ఓకే మేడం అంటాడు.
rolling action.
Sridevi Sridevi
ఆ, చెప్పక్క.
ఏం లేదురా, రాత్రంతా ప్రయాణం చేసి అలసిపోయినా, కొంచెం పని మనిషికి ఇచ్చి ఈ బట్టలు పిండమనవా?
అయ్యో అక్క, మాకు పని మనిషి లేదు.
పని మనిషి లేదా? అయ్యో మరి ఎట్లరా? ఓకే క్లోజ్ అయ్యి.
ఇక్కడ దాకా ఓకే.
అయ్యో అక్క పని మనిషి లేదు, మేము ఉన్నదే మేము ఇద్దరం కాబట్టి మా బట్టలు మేమే వండుకున్నాం అనక ఈ పూటకైతే ఈ బట్టలు విండని చేతిలో పెడతా.
ఉన్నదే మేము ఇద్దరం.
ఇక్కడ నుంచి కంటిన్యూ, మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఫస్ట్ చేద్దామా?
అదే డైరెక్ట్ ఈమె సజెషన్ పెట్టవు, క్లోజ్ పెట్టవు, ఈమె.
క్లోజ్ అయ్యి క్లోజ్ అయ్యి. ఇక ఆకలి అవుతుందిలా, మాకు ఇంకా లంచ్ బ్రేక్ ఇవ్వలేదు. వాళ్ళ సీన్లు ఉన్నాయని వాళ్ళు సీన్లు వేసుకుని వేయరు. ఇక ఒక్కదాన్ని కూకుండి కూకుండి యాట కత్తాందని ఈవెన్ పక్క పొంటి కూకుండా పెట్టుకుంటే వచ్చిన కా నుంచి ఇదే ఫోన్ ఒత్తుడు వస్తుంది. ఏ ఓ మాట లేదు, ఓ ముచ్చట్లేదు. ఓ ఊరికి వచ్చిన నేను కొత్తూరుకు, కొత్తూరుకు అత్త మాట్లాడుతుందా మాట్లాడదా? అవు మాట్లాడు ఇప్పుడు అన్న నోరు తెరిచి. నీ పేరేం పేరు?
ఏం మాట్లాడు? రమ్య.
రమ్య నాటుల పేరు. ఇది ఏ ఊరు మీది?
నాది ఇక్కడే శ్రీరాంపూర్.
అవు శ్రీరాంపూర్. అవు శ్రీరాంపూర్ సిసి కార్నర్ అట, విన్నారు కదా.
మా వ్యూవర్స్కి ఏం చెప్తావు?
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ అక్కని కలిసాను, ఇక్కడ షూట్కి వచ్చాను. చాలా బాగా అనిపిస్తుంది. అక్కకేమో ఆకలి అవుతుందంట, బోర్ కొడుతుందంట చాలా.
ఇగో
మరి ఏం చేద్దామంటావు?
ఏమో కొత్త కొత్త కాబట్టి మంచిగా సంబరంగా చెప్తాను. కానీ ఇక రోజు చేస్తే మాకు ఏర్పాటు అవుతుంది, చూసేటోళ్ళకి మీకు ఏర్పాటు అవుతుంది. ఎంత తలకాయ నొప్పి ఉంటుంది ఏంది అనేది కదా. ఆకలి అయితే అందులో ఇంకా అన్నం వచ్చి పాడైతే లేదు. చెప్పండి ఏమని చెప్పాలి వాళ్ళకు.
ఆ, నువ్వు ఏంటి ఏంటది గట్ల
ఇంకా డైలాగే డైలాగ్ చెప్తానే ఉన్నది గిటు ఇంకొడతలేదని చెప్పుడు కొడుతుందట.
ఇప్పుడు వస్తుంది ఇక.
ఇగో ఎక్కడోళ్ళు అక్కడ నెరవడి ఊకున్నారు. దగ్గరకు వచ్చిందిల్లా ఒక్క ముచ్చట డైలాగ్ చెప్తే ఒడిచేదానికి ఒక గంటలు గంటలు జాగదీత్తుర్రుల్లా.
పోకురా పోకురా అంటే పోతివి, ఈ ఎలుగులో పడితివి. జర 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 ఒక్కసారి.
అగో ఓ ఆట గట్లుంది.
ఆశ్చర్యంగా
ఇగో ఈ అన్న పాపం మంచిగా కొత్తగా వచ్చిండు, చేస్తాండు వీడియో. స్వామి సార్ ఇక అయిపోయినట్టే ఈ డైలాగ్ చెప్తే దగ్గర
అయిపోయినాడు, దగ్గర పడ్డది.
యాక్షన్.
వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయారు. ఆ డబ్బు సంగతి ఏం చేద్దామండి?
నా ఉద్యోగం పోలేదు, ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇదంతా మామయ్య ఆడిన నాటకం. నవ్వాలి నువ్వు కూడా. Okay cut.
కట్టు.
Okay one more మళ్ళీ చేద్దాం.
ఓకే.
ఒక్క డైలాగ్కు గిందిగానం చేయబడుతుంది.
ఆగు.
ఏ నవ్వొద్దు అన్న.
బంధువులు అనేవాళ్ళు బలంగా ఉండాలి.
ఇది ఎట్లా మరి?
బంధువులు అనేవాళ్ళు బలంగా ఉండాలి కానీ బరువుగా మారకూడదు.
సావిత్రక్క, సరస్వతక్క,
మన కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోయే బంధువులు మనకు అక్కర్లేదు.
అన్నొక్క పేరు చెప్తాను, సావిత్రట సరస్వతి అట.
ఎందు అందుకని నేను ఇలా చేశాను.
జిందాల్ క్రిస్మస్ ఇప్పుడు ఎల్లప్పుడు బాగా.
ఇద్దరు సుఖంగా ఉండాలి అని నవ్వేసి
అది ఇంతకు మంది వాళ్ళు ఇస్తాను కదా, క్రిస్మస్ పది.
చూడుర్రి మా వాళ్ళు ప్యాకప్ అవుతుంది అనే వరకు కెమెరా ముందట ఈగలో ముసురులేరు చూడుర్రి. ప్యాకప్ టైం అయిందని కెమెరా ముందరకి ఎట్లా వచ్చిర్రు సార్?
చెప్పిన ప్యాకా చెప్పినా
ప్యాకప్ చెప్తారా చెప్పరా?
చెప్పండి. ప్యాకప్.
ప్యాకప్ అటుల్లా ప్యాకప్ అయిందిల్లా, మీరు దండం పెట్టుకుంటా కెమెరా. బాయ్ బాయ్. ఇక ఇక మొత్తానికైతే షూట్ కంప్లీట్ అయిందిల్లా. ఇక ఇంటికి పోయే టైం దగ్గర పడ్డది, ఇంటికి పోవుడే ఇక. అన్న ఎట్లా అనిపించింది?
సూపర్ ఉంది, సూపర్ ఉందిరా సిస్టర్.
ఇదే ఫస్ట్ టైం కదా నువ్వు చేసుడు?
అవును, ఇదే ఫస్ట్.
అన్న మాత్రం మంచి ఖుషీలో ఉన్నాడు. ఇక పొద్దున్న నుంచి అంత ఎండగొట్టి అంత ఆగమాగం అయింది ఉల్లా పానం అంతా. మొత్తానికైతే షూట్ కంప్లీట్ అయింది. మా వాళ్ళు కూడా బయటకు వస్తారు. సరే ఉల్లా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. గుర్తుకుంది కదా ఉల్లా, Sravanthi muchatlu ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి.